హాయ్ ఎవ్రీవన్, ఆల్రెడీ మీరు తమ్నైల్లో చూసారు కదా మన టాపిక్ ఏంటో. ఈ చిన్న చిన్న tips తెలియకపోతే youtube ఛానల్ పెట్టినా సరే మనకి వ్యూస్ అనేవి రావు, సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు పెరగరు. సో ఈ చిన్న చిన్న tips ఏంటనేది ఇప్పుడు మనం చూసేద్దాము. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక్క లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మంచి మంచి వీడియోస్ చేద్దాం, ఓకేనా? ఫస్ట్ అసలు youtube ఛానల్ స్టార్ట్ చేసేయాలి అని చాలా మందికి అనిపిస్తుంది కదా, అలా స్టార్ట్ చేసే ప్రాసెస్లో కొన్ని కొన్ని tips అంటే మెయిన్గా మనకి ఏం కావాలి, ఏం పెట్టకూడదు, ఏం పెట్టాలి అనేవన్నీ మనం ఈరోజు తెలుసుకుందాము. సో ఇంకా లేట్ చేయకుండా మనం వీడియో అయితే చూసేద్దాం. ఫస్ట్ ఏంటంటే youtube ఛానల్ని స్టార్ట్ చేయాలి. ఓకే, మీరు స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు, youtube ఛానల్కి ఒక నేమ్ అయితే పెడతారు, ఓకేనా? ఆ నేమ్ ఎలా ఉండాలి అంటే మీరు పెట్టే కంటెంట్స్కి సంబంధించిందై ఉండాలి. సో ఇప్పుడు మీరు కిచెన్ అని పెట్టుకున్నారు, సపోజ్ ఇప్పుడు నా పేరు సుభాతో వచ్చింది, సుభా కిచెన్ అని పెట్టి నేను ఏదో వ్లాగ్స్ చేశాను అనుకోండి, ఎడ్యుకేషన్ గురించి చేశాను అనుకోండి, వాటిని ఎవ్వరూ చూడరు. సో ఏంటంటే ఫస్ట్ మీ నేమ్ అనేది మీరు పెట్టే టాపిక్కి సంబంధించి ఉండాలి. ఇది లేదు నేను అన్ని టాపిక్స్ పెట్టేద్దాం అనుకుంటున్నాను, నాకు పలానా పలానా ఛానల్ నేమ్ పెట్టాలని లేదు అనుకుంటే సో ఓకే, మోడర్న్గా ఏదైనా ఉండాలా, లేదా నా ఛానల్ పేరు ఉంది ఇప్పుడు smiley star subha, దాంట్లో నేను కిచెన్ గురించి కానీ లేదా నా గార్డెనింగ్ గురించి కానీ అని స్పెసిఫిక్గా మెయింటైన్ మెన్షన్ చేయలేదు అక్కడ నేను. అంటే ఇప్పుడు సుభా కిచెన్, సుభా గార్డెనింగ్ ఇలా మే మెన్షన్ చేయలేదు. నేను ఏంటంటే జస్ట్ ఒక నేమ్ అయితే పెట్టా, smiley star subha అనేది. దాంట్లో నేను వ్లాగ్స్ చేయొచ్చు, కిచెన్ టూర్ చేయొచ్చు, కిచెన్ చేయొచ్చు, వంటలు చేయొచ్చు, గార్డెనింగ్ చేయొచ్చు, వ్లాగ్స్ చేయొచ్చు, ఎడ్యుకేషన్ గురించి ఏదైనా సరే చేయొచ్చు. అవి ఏం చేస్తున్నారు అనేది youtube చూస్తుంది అనమాట. సో దాన్ని మీరు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేయండి. మన ఛానల్ ఓపెన్ చేయగానే పైన డిస్క్రిప్షన్ వస్తుంది, అసలు మన ఛానల్లో ఏముంది, ఎవరైనా ఓపెన్ చేసి చూడాలంటే మీ ఛానల్ దేనికి సంబంధించింది అనేవి ఓపెన్ చేసి చూస్తే కనుక మన ఛానల్లో నేమ్స్ అన్నీ వచ్చేస్తాయి అనమాట. మనం దేనికైతే పెట్టామో అవన్నీ మేము ఆల్రెడీ మనం సెట్ చేసేసుకుని ఉంచుకోవాలి. సో ఫస్ట్ ఏంటంటే మీరు నేమ్ అనేది మంచిగా సెట్ చేసుకోండి, లేదంటే మనకి వ్యూస్ రావు, సబ్స్క్రైబర్స్ రారు. ఇది ఒక టిప్ అనమాట. సో మీ నేమ్కి సంబంధించినట్టుగా మీ వీడియోస్ అనేవి ఉండాలి. మీరు ఒకటి చేస్తూ ఒకటి అనేది పెట్టద్దు, అది first tip. Second tip second tip ఏంటంటే మీరు ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత రెగ్యులర్గా వీడియోస్ పెట్టండి. అవి షార్ట్స్ అయినా కావచ్చు, లాంగ్ వీడియోస్ అయినా కావచ్చు. సో అది second tip. Next third tip ఏంటంటే మీరు కనుక షార్ట్స్ తోటి స్టార్ట్ చేశారంటే వీడియోస్ కంపల్సరీగా మీకు వ్యూస్ అనేవి పెరుగుతాయి, సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు కూడా పెరుగుతారనమాట. సో మీరు లాంగ్ వీడియోస్ చేద్దాం చెయ్యండి, తప్పులేదు, కానీ ఫస్ట్ మీరు స్టార్ట్ చేయడం షార్ట్స్తో స్టార్ట్ చేయండి. ఇప్పుడు సపోజ్ మీరు ఏదైనా ఇప్పుడు నేను ఒక కిచెన్లో వంట చేస్తున్నాను, ఆ వంట గురించి చెప్పాలి అనుకుంటే షార్ట్స్లో చూపించండి. మీరు ఏం చేసినా సరే ఒక టూ త్రీ షార్ట్స్లో చూపించండి, ఒక లాంగ్ వీడియో పెట్టండి. అప్పుడు కంపల్సరీగా మీ ఛానల్ గ్రోత్ అనేది ఉంటుంది, మీకు వ్యూస్ పెరుగుతారు, సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారు. Next fourth point fourth point వచ్చేసి మీరు టైటిల్ ఇస్తారు కదా, ఆ టైటిల్ అనేది మీరు ఏదైతే చేస్తారో దానికి తగ్గట్టు టైటిల్ ఉండాలి. అంటే మీరు లోపల ఒకటి పెట్టి బయట ఏంటంటే వేరే అట్రాక్షన్ కోసం బయట వేరేది పెట్టి లోపల ఛానల్ వేరేది ఉండేది చేస్తే, అలా చేస్తే మీకు ఛానల్ గ్రోత్ అనేది ఉండదు అనమాట. అది ఫోర్త్ టిప్పు, బాగా గుర్తుపెట్టుకోండి. మీరు టైటిల్ ఏదైతే పెడుతున్నారో సేమ్ సబ్జెక్ట్ అనేది మీకు మీరు తీసే వీడియోలో కూడా ఉండాలన్నమాట. అది fourth tip. Next fifth tip fifth tip ఏంటంటే తమ్నైల్. తమ్నైల్ అనేది అట్రాక్షన్గా పెట్టుకోండి. అంటే మీరు ఏదో పెట్టేసి అర్థం కాకుండా తమ్నైల్ ఒకటి పెట్టేసి లోపల ఒక మ్యాటర్ ఉండి, లేదా తమ్నైల్ సరిగా ఇచ్చుకోవడం రాక, మీకు ఏది డెకరేషన్ చేయడం రాదు కానీ తమ్నైల్ చేయాలన్నా సరే బ్యాక్గ్రౌండ్ని కొంచెం నీట్గా సెట్ చేసుకుని దాని మీద మ్యాటర్ అనేది అర్థమయ్యేలా ఉంచండి. అక్కడ మీరు ఫోటో పెడతారో లేకపోతే వేరే ఫొటోస్ పెడతారో గూగుల్లో ఫొటోస్ పెడతారో అదంతా మీ ఇష్టము. కానీ తమ్నైల్ అనేది చూసే ఆడియన్స్కి క్లియర్గా క్లారిటీగా అర్థం కావాలన్నమాట. అది నెక్స్ట్ టిప్. తర్వాత టిప్ ఏంటంటే ట్యాగ్స్. కింద ట్యాగ్స్ ఉన్నాయి కదా, ట్యాగ్స్ వచ్చినప్పుడు కంపల్సరీగా మీరు టెన్ ఆర్ ఫిఫ్టీన్ ట్యాగ్స్ వరకు అయితే ఇవ్వండి. ఫస్ట్ ట్యాగ్ వచ్చేసి మీ ఛానల్ నేమ్ మీరు ఇచ్చుకోండి. నెక్స్ట్ ట్యాగ్స్ ఏంటంటే మీరు దేనికి సంబంధించి చేస్తున్నారో అవన్నీ ట్యాగ్స్ ఇచ్చుకోండి. ఇప్పుడు నేను ఒక కర్రీ చేస్తున్నాను, సపోజ్ ఇప్పుడు నేను ఒక సాంబార్ పెడుతున్నాను. సో కింద మీ నేమ్ ఇచ్చుకోండి, కింద sambar preparation, how to prepare sambar, లేకపోతే మేక్ సాంబార్, ఇలాగ మీరు ఏదైతే పెడుతున్నారో తెలుగులోను ఇంగ్లీష్లోను ఇలా టై ఇలా మనం ట్యాగ్స్ ఇచ్చుకోండి. అలా ఇస్తే ఏమవుతుందంటే సపోజ్ ఇప్పుడు ఎవరికైనా అది ప్రిపేర్ చేయడం రాలేదు అనుకోండి, యూట్యూబ్లోకి వెళ్ళి అది సెర్చ్ చేయగానే మీ నేమ్ తోటి మీరు చేసిన ఐటమ్ అనేది ఓపెన్ అయిపోవాలన్నమాట. అలాగా సపోజ్ ఇప్పుడు నేను ఒక స్టిచ్చింగ్ గురించి చెప్తున్నాను అనుకోండి, how to stitch అని చెప్పాలి, లేదంటే బ్యూటిఫుల్ డ్రెస్సెస్ అని చెప్పాలి, how to how to prepare అని చెప్పేసి చెప్పాలి, లేకపోతే how to stitch అని, ఇలాగ మీకు ఏది నచ్చితే అవి ట్యాగ్స్ కింద ఇచ్చుకోండి. మీరు అలా ఇచ్చుకున్నారంటే కంపల్సరీగా మీ ఛానల్ ఓపెన్ చేసినప్పుడు ఫస్ట్ మన సెర్చ్లో కనుక ఎలా ప్రిపేర్ చేయాలి, ఎలా చేయాలి, ఎలా వండాలి, ఎలా ట్రై చేయాలి, ఇవన్నీ చేసినప్పుడు మన ఛానల్ అనేది ఓపెన్ అయిపోతుంది. సో మెయిన్ ట్యాగ్స్ అనేది ఇచ్చుకోండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళు ఎలా ఉన్నారు అంటే ఇప్పుడు వాళ్ళకి కొన్ని తెలియవు, కొన్ని తెలుసు అనమాట. సపోజ్ నాకు అన్నీ తెలుసు అని నేను చెప్పను, నాకు తెలుసున్న విషయాలు మాత్రం నేను చెప్తున్నాను. సో ఈ వీడియో ద్వారా ఇప్పటి వరకు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మెయిన్ ఫస్ట్ స్టెప్ నుంచి అన్నీ ఇచ్చుకోవడానికి ట్రై చేయండి.
ఏదైనా డౌట్ ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏంటంటే మెయిన్గా మనం ట్యాగ్స్ ఇచ్చేసిన తర్వాత అప్లోడ్ చేస్తాం కదా, అప్లోడ్ చేసే టైంని చూసుకోండి. ఇప్పుడు ఏంటంటే మీరు లేడీస్కి సంబంధించినవి చేయాలి అనుకో, లేడీస్ ఏ టైంలో అయితే ఖాళీగా ఉంటారో మనకు తెలుసు కదా. మార్నింగ్ అంతా బిజీ బిజీ స్కూల్స్ అని ఆఫీసులు అని మార్నింగ్ బిజీ, ఈవినింగ్ అంతా మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ టిఫిన్స్ అని స్నాక్స్ అని లేదంటే డిన్నర్ ప్రిపరేషన్ అని బిజీ. ఆఫ్టర్నూన్ ఉండే టైంలో మాత్రం లేడీస్ ఖాళీగా ఉంటారు కొంచెం. సో ఆ టైంలో లేడీస్కి సంబంధించిన వీడియోస్ అప్లోడ్ చేయండి. సో లేదు పిల్లలకి సంబంధించినవి అనుకుంటే పిల్లలు ఏ టైంలో ఫ్రీ ఉంటారు, ఈవినింగ్ ఈవినింగ్ ఇంటికి వచ్చేసిన తర్వాత ఫ్రీగా ఉంటారు, లేదంటే సాటర్డే సండేస్ ఫ్రీగా ఉంటారు, ఆ టైంలో అప్లోడ్ చేయండి. అలాగే మీరు ఎవరికి సంబంధించిన వీడియోస్ ఏ టైంలో చూస్తారు అనేది చూసుకుని అప్లోడ్ చేయండి. అది నెక్స్ట్ టిప్ అనమాట. ఇలాగ చిన్న చిన్న టిప్స్ని కనుక మీరు ఫాలో అయ్యారనుకోండి, కంపల్సరీగా మీకు వ్యూస్ అనేవి పెరుగుతాయి, సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు పెరుగుతారు, మీ ఛానల్ గ్రోత్ అనేది కూడా ఉంటుంది. సో ఈ రోజు మనం తెలుసుకున్నాం కదా, మన ఛానల్ పెట్టినప్పటి నుంచి మనం వీడియో అప్లోడ్ చేసే వరకు విషయాలన్నీ తెలుసుకున్నాము. ఒక్కసారి కనుక ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేశారంటే ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ గురించి చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.